ఫ్రెండ్స్, భారీ ఉగ్రదాడి, వందల మంది కన్నుమూత. ఈ విషయాలను తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదే విధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. ఫ్రెండ్స్, వందల సంఖ్యలో అమాయక ప్రాణాలు క్షణాల్లో గాల్లో కలిసిపోయాయి. సైనికులు సైతం వారి దాడికి బలయ్యారు. కడుపులో బిడ్డతో ఉన్న గర్భిణీలు, లోకం తెలియని పసిపాపలు సైతం ఈ మరణహోమంలో కాలి బూడిదయ్యారు. ఈ దారుణం యావత్ మానవాళిని నిశ్చేష్టులను చేసింది. అయితే డజీబోతో పాటు పరిసర ప్రాంతాలు ఇప్పుడు భీతావహమైన దృశ్యాలతో నిండి ఉన్నాయి. స్థానికులు తమ కళ్ళ ముందే జరిగిన భయానక హింసను తలుచుకుంటూ కన్నీరు మున్నుగా విలపిస్తున్నారు. అయితే ప్రాణాలు కాపాడుకోవడానికి తోచిన దిక్కులు పరుగులు తీసిన భయానక క్షణాలను వారు గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది మహిళలు, చిన్నారి బాలికలను సైతం ఈ రాక్షస మోకలు బలవంతంగా ఎత్తుకుపోయారని బాధితుల కుటుంబాలు గుండెలు పగిలేలా వివరిస్తున్నారు. అయితే దుర్ఘటనలో బుర్కినా ఫాసో ప్రజల్లో భద్రతా వ్యవస్థపై తీవ్రమైన ఆగ్రహం వ్యక్తమవుతోంది. నెల నెల తరబడి ఉగ్రవాదులు చెలరేగిపోతున్న ప్రభుత్వం వారిని అడ్డుకోవడంలో పూర్తిగా విఫలమైందని ప్రజలు నిప్పులు చెరుగుతున్నారు. స్థానిక భద్రతా బలగాలు కూడా ఉగ్రవాదుల ఆటలకు అడ్డుకట్ట వేయలేకపోతున్నాయనే విమర్శలు వెలువడుతున్నాయి. ఈ అమానుష దాడులను ఐక్యరాజ్యసమితితో పాటు ప్రపంచ దేశాల నాయకులు సైతం తీవ్రంగా ఖండించేందుకు సిద్ధమవుతున్నారు. ఇటువంటి ఏమైనా చర్యలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అంతర్జాతీయ మానవ అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి.